చంపేస్తా తను చెయ్యొదురా చెయ్యదులు అది నా కోడలు నా కొడుక్కి కాబోయే పెళ్ళం ఏంటి చూపెంట్రా నన్ను కొడతావా కొట్రా కొట్టు చంపేస్తా నిన్ను కొట్టడానికి అశోక్ ఎందుకే ముందు నిన్ను చంపాలి నీ కొడుకులు తయారు చేసినందుకో నువ్వు అసలు చలివైన

అర గంటలో తీసుకెళ్తాన తీసుకెళ్ళావు ఎలా తీసుకెళ్తావో చూస్తాను తల మీద నుంచి గన్నుద్ది లేకపోతే నీ తమ్ముడు తల పేలిపోతుంది

నన్ను పట్టుకొని పండుగ డ్రస్ వేసినప్పుడు కూడా అర్థం చేసుకోలేకపోయానన్నా అన్నా నా ప్రాణం కోసం వదిన త్యాగం చేసావా అన్నా ఏమనుకున్నావు నీ గురించి పెద్ద జాగృతం అనుకున్నావా నీ లేకుండా ఎలా బతుకుతావే కొట్ట ఇదే విషయం నాకు అప్పుడే చెప్పండి కర్తాకొచ్చేదా ముందే చెప్పండి నీకు ఒక్కసారి నీ చేపట్టుకుంటే చచ్చ వరకు అన్నా ఆ అశోకాడ్ ఫ్యామిలీ ఇల్లు గాలి చేసి వెళ్ళిపోయారు ఇల్లే కాదు ఎక్కడున్నా వాడిని వదలద్దు గల్లీ గల్లీ వెతకండి మొసలో ఆఫీస్కి వెళ్ళండి చెల్లెలు కాలేజ్కి వెళ్ళండి అన్నా ఎవరు అడిగినా వాడి గురించి తెలియదంటురా హలో చెప్పరా చిన్న ఆ పండగాడు వాడి మనుషులు షెడ్ దగ్గరికి వచ్చి నీ గురించి అందరినీ అడుగుతున్నారన్నా నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావరా నేను రాజేష్ ఇంటి దగ్గర ఉన్నాను అర్జెంట్ వచ్చాయి హలో హలో ఎక్కడ రావాడు సెల్లివ్ ఏయ్ చంపేస్తాను అశోక్ గారు ఎక్కడరా చెప్పు మాట్లాడకుండా కూర్చున్నామంట్రా ఏం కావాలరా చిన్న నీకు డబ్బులు కావాలా బావర్చి బిర్యానీ తింటావా రామోజీ ఫిలిం సిటీ చూపిస్తా చెప్పు నానా ఇక్కడంటే ఇష్టం అంట కదా సచిన్ బట్ దప్పుకొచ్చిస్తారా చెప్పురా నానా చెప్పు చెప్పకపోతే చంపుతావా చంపు ఎలా చంపుతావు రాజన్న చంపేవే అలా పొడిచి పొడిచి చంపుతావా నా పీక నొక్కావే అలా నొక్కి చంపుతావా తుపాకి తో కలిసి చంపుతావా ఒక్క రాజా నన్ను చంపినందుకే అశోకను మిమ్మల్ని పిచ్చి కుక్కల్ని పరిగెటించినట్టు పరిగెటిస్తున్నాడు నన్ను చంపితే ఊరుకుంటాడా మిమ్మల్ని ముక్కలు ఆ రోజు నువ్వు వాడిని చంపేస్తానన్నప్పుడు నీ పొలిటికల్ కెరియర్ కోసం ఆ అమ్మాయి కోసం వద్దన్నానురా వద్దురా మనకి పాలిటిక్స్ వద్దు ఆ అమ్మాయి వద్దు వాడి ప్రాణం కావాలి ఏమైనా సరే వాడు బతకూడదు వాడి చావు నేను చూడాలి రే నీలో నేను పాతకెకేని చూడాలిరా పాతకెక్కిని చూడాలి నుంచి వాళ్ళ ఫ్యామిలీ అక్కడే ఉందంట అన్నా మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే అడ్రస్ కూడా దొరికింది రేపు వాడి చెల్లెలు పెళ్లి ఖచ్చితంగా అశోక్ గారి పెళ్లికి వస్తాడు ఇది తండ్రి కొడుకుల డ్రామారా ఉన్నాడు ఇంకా రాలేదు నీ కారు వచ్చి చెప్పాను వాడు ఢిల్లీ నుంచి తిరిగి రాకూడదని వాడిని హైదరాబాద్కి కి రప్పించి ట్రాన్స్ఫర్ చేయించుకొని నువ్వు ఇక్కడికి వచ్చి దాక్కుంటే నాకు దొరకమనుకున్నావరా అసలేం జరిగింది వాడు వాడు నా తమ్ముడి నరికేశాడు నాకేం తక్కకుండా చేశాడు తక్కకుండా చేశాడు నాకేమొద్దు నాకు వాడు ప్రాణం ప్రాణం కావాలి ఏం ముహూర్తం ఎన్నింటికి పన్నెండింటికి పన్నెండింటికి అది నీ కూతురు పెళ్లి ముహూర్తం కాదు వాడి చావు ముహూర్తం వాడిని తీసుకొచ్చి నీ చేతితో నాకు అప్పగించవాలో కూతురు కావాలో డిసైడ్ చేశాను సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల నీ కొడుకు నా దగ్గరికి తీసుకురాలేదో నీ కూతుర్ని చంపను నుంచి గొడవలే కాలేజీకి వెళ్ళినప్పుడు గొడవలే నన్ను నా భార్యని నా కూతుర్ని ఒక్కొక్కరిని చంపేస్తాం ముందు వాడు మారాలి వాడు నా తప్పుడు నరికేశాడు కొడుకు కావాలో కూతురు కావాలో డిసైడ్ చేసుకో సూపర్ నీ తండ్రి మాట విని చావడానికి వచ్చావరా నువ్వు బతకడం నీ బాబుకి ఇష్టం లేదు రేయ్ ముసలోడా నువ్వు నా మాట విని చెప్పిన పని చెప్పినట్టు చేశావు నచ్చా కూతురు కోసం కొడుకును బలిస్తున్నావు చరిత్ర చెప్పుకుంటుంది బాబు దాన్ని దాన్ని వదిలేదు నా కూతురు కోసం వీటిని కాళ్ళ మీద పడేయడానికి అనుకున్నావా కూతురు కన్నా ముందు ఒక మగాడిని కన్నాను వీడు మగాడు నా కొడుకు వాడి చెల్లిని తెచ్చుకోవాలో వాడికి తెలుసు నువ్వేంద్రా వాడి చెల్లిని వదిలేది ఆ ఇప్పుడే ఇక్కడే వాడిని నేను వదిలేసి వెళ్తున్నా అడ్డంగా నరుకైనా తన చెల్లిని తెచ్చుకుంటాడు ఏంట్రా చూపులు గల్లీ గల్లీలో మామూలు వసూలు చేసి ప్రతికే పెతప్పి నీకు నేను భయపడాలా తప్పు చేశా ఇంతకు ముందు భయపడి తప్పు చేశా నన్ను క్షమించరా నేను తప్పు చేశాను ప్రతిసారి నువ్వు గొడవలు నువ్వు చెడిపోతున్నావని నీ మీద చిరాకు పడ్డాను కానీ ఎందుకు వెళ్తున్నావు ఒక్కసారి కూడా ఆలోచించలేదు కానీ ఇప్పుడు అర్థమైందిరా నా కళ్ళ ముందే నా కూతుర్ని అసభ్యంగా ఈడ్చికెళ్తుంటే ముసలోడైన నాకే రక్తం మరియు చంపేయాలనిపించింది వయస్సులో ఉన్న నీకెలా ఉంటుందో ఇప్పుడు అర్థమయ్యరా నీ ఆవేశంలో తప్పలేదురా రాజుని వీళ్ళు చంపిన రోజే నేను మారాల్సిందే కానీ భయపడ్డాక్టరా తప్పు చేసేట్రా కూడుకున్న భయం నిజాయితీతో కూడుకున్న ఆవేశం నువ్వు రాని తప్ప ముహూర్తానికి ఇంక అరగంటే టైం ఉంది నువ్వు వస్తున్నావు నీ చెల్లిని తీసుకొస్తున్నావు నీ చేతులతోనే దాన్ని పెళ్లి చేయిస్తున్నావు బాధ్యేళ్లుగా వాడిలో ఉన్న ఆవేశాన్ని ఆపడం రక్తం పంచిన నా వల్లే కాలేదు అవుతుందేమో ట్రై వల్లేదు వాడి కూతుర్ని నేను టచ్ చేశానని రెచ్చిపోయి మీ ఇద్దరిని వదిలేసి వెళ్ళిపోయాడు నీ బాబుకి నీ మీద ఉన్న నమ్మకానికి హ్యాట్స్ ఆఫ్ ఇక్కడున్న అందరూ నీ చెల్లెల్ని టచ్ చేస్తారు చెల్లెల్ని తీసుకెళ్తావో నేను క్షణం చిన్నప్పటి నుంచి గొడవలు పెట్టుకుందాం ఉంటే నాకున్న ఒకే ఒక అడ్డు మా నాన్న ఆయన కొట్టొద్దు కొట్టొద్దు అన్నప్పుడే ఎంతో మందిని కొట్టాను ఇక ఆయన కొట్టు కొట్టేయన్నాడు అమ్మ తోడు అడ్డంగా నరికేస్తా ఇప్పుడు చెయ్యేంట్రా